Hi friends, Pakistan ఎట్టి పరిస్థితుల్లోనూ అణుబాంబు ప్రయోగించదు. ఈ విషయం narendra modi గారికి స్పష్టంగా తెలుసు. అందుకనే తాను వార్నింగ్ ఇచ్చేటప్పుడు కూడా మీ న్యూక్లియర్ బ్లాక్మెయిల్స్కు మేం భయపడము, న్యూక్లియర్ బ్లాక్మెయిల్స్ యొక్క నీడలో తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తాము అంటే మేము ఊరుకోము అని చాలా ధైర్యంగా చాలా స్పష్టంగా pakistan వెన్నులో వణుకు పుట్టే విధంగా narendra modi గారు వార్నింగ్ ఇచ్చారు. అయితే అండి, దానికి లాజికల్ కారణాలు, టెక్నికల్ కారణాలు కూడా ఉన్నాయి. గత 15 రోజుల నుంచి మీరు చాలా చాలా యూట్యూబ్ ఛానల్స్లో, థంబ్నెయిల్స్, ట్విట్టర్లో, ఫేస్బుక్లో చూసి ఉండొచ్చు. pakistan అణుబాంబు వేస్తుందా, వెయ్యదా, వేస్తే మనం వేస్తామా, మనం వెయ్యమా, వాడెంత పెద్దదేస్తాడు, మనం ఎంత పెద్దదేస్తాం, ఇదే గోల కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు అసలు అణుబాంబు వెయ్యడు, స్పష్టంగా చెప్తున్నా వెయ్యడు. ఎందుకు వెయ్యడు అని అంటే, pakistan అణుబాంబు భారతదేశం మీద వేస్తే ప్రభావం కేవలం భారతదేశం మీద మాత్రమే ఉంటుంది అనుకుంటే పొరపాటు కాదు. భారతదేశం యొక్క చుట్టుపక్కల దేశాలన్నింటి మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశం మీద వాడు అణుబాంబు వేస్తే మొట్టమొదటి ఇంపాక్ట్ pakistan మీద కూడా ఉంటుంది. ఇంకా రివర్స్లో భారతదేశం అణుబాంబు వేసే లోపే ప్రభావం అనేది pakistan మీద స్టార్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, జస్ట్ ఒక హైపోథెటికల్ ఎగ్జాంపుల్ నేను మీకు ఇస్తాను. ఇదొక ఊహాజనితమైన ప్రశ్న లాంటిది. ఒకవేళ వేస్తే ఏమవుతుంది pakistan భారతదేశం మీద అని కనుక మనం ఆలోచిస్తే వాడు ఎందుకు వేయడు అనేది అర్థం అవుతుంది. వేసింది అనుకుందాం, ఎక్కడేస్తుంది అది? జనరల్గా భారతదేశంలో ఉండే బార్డర్స్ రాష్ట్రాలు వాటి మీదే కదా pakistan ఎక్కువగా టార్గెట్ చేసేది, పంజాబ్ లేదా రాజస్థాన్. అక్కడ కనుక వేసింది అనుకోండి, ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి జనాలు మరణిస్తారు. దాంతోపాటు రేడియో ధార్మిక ఫాల్అవుట్ అని చెప్పి పిలుస్తాం, రేడియో యాక్టివ్ ఫాల్అవుట్. అది గాలి ద్వారా pakistan వివిధ ప్రాంతాలకు విస్తరిస్తుంది. ముఖ్యంగా బార్డర్లో ఉండే pakistan ఉన్నటువంటి పంజాబ్ ప్రావిన్స్, చాలా రిచ్ పీపుల్ అందరూ అక్కడే ఉంటారండి పంజాబ్ ప్రావిన్స్లో. అలాగే సింధు ప్రావిన్స్, ఈ రెండు ప్రావిన్సెస్ మీద రేడియో ధార్మిక ఫాల్అవుట్ ప్రభావం పడుతుంది. pakistan నేల, నీరు, గాలి మొత్తం కలుషితమైపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్లకు కూడా అనారోగ్య సమస్యలు, అక్కడ క్యాన్సర్లు, పర్యావరణ నష్టము అవన్నీ కూడా pakistan బార్డర్లో, అంటే భారత్ pakistan బార్డర్లో ఉండే రెండు పంజాబ్ అండ్ సింధు ప్రావిన్సుల మీద పడుతుంది. ఒకవేళ హిరోషిమాలో అమెరికా వేసినటువంటి బాంబు 15 కిలోటన్ బాంబు, ఆ స్థాయి బాంబు గనక భారతదేశంలోని ఏ అమృత్సర్లోనో వేసింది అనుకుందాం pakistan, గాలి దిశ ఆధారంగా చూస్తే, వాతావరణ ప్రభావం ఆధారంగా చూస్తే pakistan lahore దాకా 50 కిలోమీటర్ల దూరం దాకా రేడియేషన్ ప్రభావము భయంకరంగా ఉంటుంది. సో pakistan ఉన్నటువంటి వాళ్ళు కూడా లక్షలాది మంది క్యాన్సర్ల బారిన పడిపోతారు. అలాగే చైనా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక వీటన్నింటి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కదా. భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో గనక pakistan అణుబాంబు వేసింది అనుకుందాం, లేదు హిమాచల్ ప్రదేశ్లో వేసింది అనుకుందాం. ఆ పేలుడు జరిగిన తర్వాత రేడియో ధార్మిక ఫాల్అవుట్ హిమాలయ ప్రాంతంలోని చైనా భూభాగంలోకి, టిబెట్ భూభాగంలోకి వెళ్ళిపోతుంది. చైనాకు ఉన్నటువంటి నీటి వనరులు, ముఖ్యంగా బ్రహ్మపుత్ర నది లాంటివి కలుషితమైపోతాయి. సో చైనా వాళ్ళ మీద కూడా విపరీతమైన ప్రభావం పడుతుంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్, pakistan సరిహద్దు దగ్గర ఆ రేడియేషన్ ఆఫ్ఘనిస్తాన్లోని కొన్ని ప్రాంతాలకు కూడా వ్యాపించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆ టైంలో ఎయిర్ వెళ్ళే ఫ్లో గనక వెస్ట్ సైడ్ ఉంటే. అలాగే బంగ్లాదేశ్, శ్రీలంక విషయానికి వస్తే ఇవి భారతదేశానికి దూరంగా ఉన్నప్పటికీ అక్కడి దాకా వెళ్ళదేమో ప్రభావం అనుకుంటే పొరపాటు. తీవ్రమైన ఫాల్అవుట్ గనక జరిగిందా లేదా వాతావరణ మార్పులు జరిగాయా గాలి దిశ ఆధారంగా పరోక్షంగా బంగ్లాదేశ్ మీద, శ్రీలంక మీద కూడా ప్రభావం పడుతుంది. ఎప్పుడైనా సరే అండి, అణుబాంబు పేలినప్పుడు రేడియోధార్మిక ఫాల్అవుట్ యొక్క వ్యాప్తి ఏ స్థాయిలో ఉంటుంది అనేది దాని మీద రకరకాల పరిశోధనలు ఉన్నాయి. అణు పేలుడు సంభవించిన తర్వాత ఉత్పన్నమయ్యే ధూళి, బూడిద, రేడియోధార్మిక కణాలు ఇవన్నీ వాతావరణం లోపలికి విడుదలవుతాయి. గాలి ద్వారా వందల కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు, ఒక్కోసారి వేల కిలోమీటర్ల దూరం కూడా ప్రయాణం చేయొచ్చు. అంటే ఇతర దేశాలలో ఉండే నేల మీద, నీటి మీద, పంటల మీద అత్యంత కలుషితమైన ప్రభావాన్ని ఇది చూపిస్తుంది. అంతెందుకండి, ఢిల్లీ నగరంలో ఒక బాంబు వేశాడనుకోండి pakistan వాడు, అణుబాంబు గురించి మాట్లాడుతున్నాం, గాలి దిశ ఆధారంగా రేడియేషన్ నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్ దాకా వెళ్ళొచ్చు. ఆహార ఉత్పత్తుల మీద, నీటి వనరుల మీద, ఆరోగ్యం మీద ఈ అన్ని దేశాలలో ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఏమైనా ప్రభావం ఉంటుందా? ఎస్, 100% ఉంటుంది. రేడియోధార్మిక కణాలు వాతావరణంలో మరింత ఉన్నత భాగానికి గలక చేరాయనుకోండి, అవి ఆ గ్లోబల్ గాలి యొక్క ప్రవాహం వల్ల సుదూర దేశాలకు వ్యాపించే అవకాశం ఉంది. అంటే మధ్య ఆసియా దేశాలకు, అక్కడ ఎక్కువగా ముస్లిం దేశాలనే మీకు తెలుసు, అలాగే యూరప్ వరకు వ్యాపించే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రభావం యొక్క తీవ్రత తక్కువగా ఉండొచ్చు, కానీ మధ్య ఆసియా దేశాలలోనూ యూరప్లో కూడా ప్రభావం, ఆ కాలుష్యం అవన్నీ కూడా ఉంటాయి. ఇక దీంతో పాటు నెక్స్ట్ భారతదేశం ఊరుకోదు కదా, భారతదేశం ఇమ్మీడియట్గా వేసేస్తుంది, డౌటే లేదు. భారతదేశం వాజ్పేయి గారు చెప్పారు, narendra modi గారు చెప్పారు. ఇప్పటి వరకు pakistan ను అణుబాంబుల విషయంలో రివర్స్లో భయపెట్టింది అంటే ఇద్దరే ఇద్దరు, ఒకరు వాజ్పేయి గారు, రెండు modi గారు. వాజ్పేయి గారు డైరెక్ట్ పార్లమెంటులో మాట్లాడుతూ ఒక సందర్భంలో ఆయన ఏమన్నారంటే, pakistan అణువాయుధం మన భారతదేశం మీద వేస్తే వేయొచ్చు, ఒక 25% మంది జనాన్ని కోల్పోవడానికి సిద్ధంగా కూడా ఉన్నాం. సరే, అటువంటి పరిస్థితి కనుక వచ్చింది అనుకోండి, భారతదేశంలో ఒక ప్రాంతం మొత్తము నాశనం అయిపోవచ్చు. కానీ next day the whole Pakistan సూర్యోదయాన్ని చూడదు అని వాజ్పేయి గారు మాట్లాడారు. అంటే ఏమిటి, కిలోటన్నులు కాదు, మెగాటన్నుల బాంబులు వెళ్ళి pakistan గుండెల మీద, నగరాల మీద నాట్యం చేస్తాయి. మొత్తం pakistan ధూళి దూసరితమైపోయి ఒక్కడు కూడా మిగలడు అని వార్నింగ్ ఇచ్చారు వాజ్పేయి గారు. narendra modi గారు ఇచ్చిన వార్నింగ్ ఎలా ఉందంటే, మీరు చాలా సందర్భాలలో ఫేస్బుక్లో, ట్విట్టర్లలో ఒక డైలాగ్ చూసింటారు. ఏంటో తెలుసా డైలాగు? ఒరే, మీ దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి కదా, ఓ తెగ చెప్తున్నావు, మరి మా దగ్గర ఉన్న న్యూక్లియర్ బాంబులు దేనికిరా, దీపావళి పండుగ చేసుకోవడానికా? ఈ డైలాగు చాలాసార్లు చూశారు మీరు ఫేస్బుక్లో, ట్విట్టర్లో మన కామెంట్ సెక్షన్లో చూసింటారుగా. ఈ డైలాగ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? narendra modi గారు చెప్పారు. ఒకానొక ఎలక్షన్ క్యాంపెయిన్లో దాదాపు 10 సంవత్సరాల క్రితం అనుకుంటాను, narendra modi గారు మాట్లాడుతూ ఊ అంటే ఆ అంటే pakistan దగ్గర అణువాయుధం ఉంది, అణువాయుధం ఉందని చెప్పి ఏంటి తెగ భయపడుతున్నారు ఆ తీవ్రవాదులను మట్టుబెట్టడానికి? అరే తీవ్రవాదులు pakistan నుంచి వచ్చినప్పుడు pakistan లోపలికి వెళ్ళి చిత్తకొట్టి రావాలి కదా వాళ్ళని, pakistan లోపలికి లైన్ క్రాస్ చేసి వెళ్తే pakistan వాడు అణుబాంబు తీసుకొచ్చేస్తాడని చెప్పి భయపడుతున్నారేంటి? ఒరే నీ దగ్గర అణుబాంబు ఉంటే pakistan, మరి మా దగ్గర ఉన్న బాంబులు దేనికిరా, దీపావళి పండుగ చేసుకోవడానికా? ఇదనమాట narendra modi గారు మాట్లాడింది. narendra modi గారు మాట్లాడిన మాటలను ఒక pakistan మహిళా ఎంపీ దాదాపు 7-8 సంవత్సరాల క్రితం pakistan పార్లమెంటులోనే ప్రస్తావించడం మనం గమనించవచ్చు. ఆమె చెప్పింది, అరే భారత ప్రధాని ఇంత ధైర్యంగా ఉన్నాడు, మన దగ్గర అణుబాంబులున్నాయి అంటే కూడా వాళ్ళు భయపడడం లేదు, భయపడే పరిస్థితి లేదు, ఇట్లా మాట్లాడాడు. సో అలాంటి దేశాన్ని మనమేం చేయగలము, నోరు మూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మన పని మనం చేసుకుంటే బెటరు అని చెప్పి ఆమె మాట్లాడింది. pakistan ఎంపీ, ఆ లేడీ ఎంపీ, నాకు ఆమె పేరు గుర్తు రావట్లేదు, గుర్తొచ్చినప్పుడు చెప్తాను. సో ఇప్పుడు ఇదెందుకు మాట్లాడుతున్నాం సడన్గా మనము అంటారా? ఎస్, వాతావరణ మార్పులు ఏ స్థాయిలో ఉంటాయి. ఇప్పుడు pakistan వాడు ఫస్ట్ వేసాడు అనుకుందాం, వాడిదేమో అగ్రెసివ్ పాలసీ, మనదేమో నో ఫస్ట్ యూజ్ పాలసీ. వాడు వేయంగానే ఇమీడియట్గా మనం వేసేస్తాం, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని వేస్తామో తెలియదు, బీభత్స భయానకంగా వేస్తాం. పోని వాడు ఒక్కటేస్తే మనం కూడా ఒకటి భారీ వేసామనుకోండి, ఒకటే వేసామనుకోండి, వాతావరణంలో న్యూక్లియర్ వింటర్ అని చెప్పి పిలుస్తాం, అణుశీతలం, అణుశీతాకాలం అని చెప్పి మనం పిలవచ్చు తెలుగులో చెప్పాలంటే. ఏంటి న్యూక్లియర్ వింటర్ అంటే? ఎప్పుడైనా సరే ఒకటి కంటే ఎక్కువ అణుబాంబులు కనుక పేలినట్టయితే, అంటే భారతదేశం కూడా ప్రతీకారంగా అణుదాడి చేస్తే అగ్ని తుఫానులు వచ్చేస్తాయి. పేలుడుకు ఆ ధూళి వాతావరణంలోకి పెద్ద మొత్తంలో పొగ రూపంలో, బూడిద రూపంలో విడుదలవుతుంది. సూర్యకాంతిని కూడా అడ్డుకునే విధంగా అది స్ట్రాటోస్పియర్ దాకా వెళ్ళిపోతుంది. తెలుసు కదా మనకు, ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్, అయనోస్పియర్ ఇవన్నీ మీరు చిన్నప్పుడు చదువుకునే ఉంటారు. స్ట్రాటోస్పియర్ దాకా ధూళి, పొగ, బూడిద మొత్తం వెళ్ళిపోతాయి. అది ఒక న్యూక్లియర్ వింటర్ను క్రియేట్ చేస్తుంది. అంటే ఏంటి? మొత్తం the whole globe, I'm not talking about India, Pakistan, I'm talking about the globe. 5 నుంచి 10 డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు అకస్మాత్తుగా పడిపోతాయి. అలా పడిపోవడము చాలా కాలం పాటు ఉంటుంది. దానివల్ల వ్యవసాయ ఉత్పత్తి తీవ్రంగా దెబ్బతింటుంది. దీని మీద చాలా పరిశోధనలు జరిగాయండి. ఏకదమ్న ఒక 5 to 10 degrees ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పడిపోతే అకస్మాత్తుగా ఏం జరుగుతుంది అన్న దాని మీద పరిశోధనలు జరిగాయి. వింటర్లో పడిపోవడం వేరు. ఇప్పుడు వింటర్ వస్తుంది అనగానే దానికి సంబంధించిన రెడీనెస్, ప్రిపరేషన్ అంతా ఉంటుంది. కానీ నువ్వు సమ్మరు లేదు, వింటరు లేదు, రెయినీ లేదు, ఆటం లేదు, ఏమీ లేదు. ఏకదమ్మున పడిపోగానే 5 to 10%, 5 to 10 degree Celsius పడిపోతే అమెరికా, యూరప్, ఆసియా ఈ అన్ని ఖండాలలో, అన్ని దేశాలలో ఆహార కొరత ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆహార దిగుమతులపై ఆధారపడే దేశాలు కరువుతో అల్లల్లాడిపోయే ప్రమాదం ఉంది. వాతావరణ వ్యవస్థలు మారిపోతాయి. మాన్సూన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దెబ్బతింటాయి. దక్షిణాసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా లాంటి ప్రాంతాలలో వర్షపాతము అలాగే వాతావరణ నమూనాలు మొత్తం మారిపోతాయి. ఆస్ట్రేలియాలో వర్షం ఒక టైంలో పడుతూ ఉందనుకోండి, మరో టైంలో పడుతుంది. వర్షపాతం తగ్గిపోయే అవకాశం ఉంటుంది, కొన్ని చోట్ల అకస్మాత్తుగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇట్లా వాతావరణం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకనే అండి పాకిస్తానోడు మన మీద వేసాడు అనుకోండి, మనం కూడా వేసేసాం అనుకోండి, ఇమ్మీడియట్గా ప్రతీకార దాడి ఖేల్కతం, గ్లోబ్ మొత్తం గజ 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 గజగా వణుకుతుంది. అణుబాంబుకు అణుబాంబు ఒకటి పడింది అనగానే అవి మల్టిపుల్ పడ్డాయి అనుకోండి, ఇంకా బీభత్స భయానకంగా ఉంటుంది. ఇక భారతదేశం అండి, ఆర్థిక రాజకీయ ప్రభావాలన్నీ ఓవరాల్గా చూస్తే భారతదేశం అనేది ఒక ప్రధానమైన ఆర్థిక శక్తి ప్రపంచంలో. అణుదాడి ఆబ్వియస్గా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చే అవకాశం ఉంటుంది. దానివల్ల కేవలం భారతదేశం మాత్రమే పోతుంది అని మీరు అనుకోవద్దు, ప్రపంచ వాణిజ్యం మీద భయంకరమైన ప్రభావాన్ని చూపిస్తుంది. టెక్నాలజీ రంగం, ఫార్మా రంగం, వ్యవసాయ రంగాలలో భారతదేశం మీద ఆధారపడి ఉన్న దేశాలు చాలా ఉన్నాయి. అమెరికా ఉంది, యూరప్ ఉంది, ఆఫ్రికా ఉంది. ఆ దేశాలండి చాలా దారుణంగా కొలాప్స్ అయిపోతాయి ఆ దేశాలలో ఉండే ఎకానమీ. ఇక పర్యాటకము, రవాణా ఇవన్నీ దక్షిణాసియా దేశాలలో ఎవ్వరు కూడా అండి అసలు బయటికి కూడా రారు. రేడియేషన్ భయం వల్ల విమాన రవాణా, షిప్పింగ్ కానీ పర్యాటకం కానీ మొత్తం ఎగిరిపోతాయి. శ్రీలంక, మాల్దీవులు, ఇక మొత్తం ప్రపంచంలో టూరిస్ట్ ప్లేసెస్ ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడికి ఎవ్వడూ వెళ్ళడు. వెళ్ళి టూరిస్ట్ ప్లేసెస్లో బయట ఎండలో తిరగాలి, వాతావరణంలో తిరగాలని చెప్పి ఎవడు అనుకోడు. అణుబాంబులు పడ్డాయి అని అంటే అరే మామూలుగా ఇంట్లో కూర్చుంటేనే ఆ రేడియేషన్ వచ్చి తినేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉందంటే బయటికి వెళ్తాడు. ఇక అణుదాడి ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలను పెంచుతుంది. For example US, China, Russia వీటన్నింటిలో అండి ఒక సంఘర్షణ అనేది మొదలవుతుంది. రాజకీయ అస్థిరత ఏర్పడుతుంది. ఆ రాజకీయ అస్థిరత మరింత పెద్ద అణుయుద్ధ భయాన్ని కూడా సృష్టించే అవకాశం ఉంది. నీటి వనరుల మీద ప్రభావం చూపిస్తుంది. భారతదేశం, pakistan, అలాగే సింధు నది, గంగా, బ్రహ్మపుత్ర ఇటువంటి నదుల మీద ఆధారపడి ఉంటాయి కదా. మన భారతదేశంలో ఉత్తర ప్రాంతం మనం చూసినా కానీ చైనా, బంగ్లాదేశ్, నేపాల్లో కూడా ఈ నదులు ప్రవహిస్తాయి. అణుపేలుడుకు ఈ నీటి వనరులు మొత్తం రేడియేషన్తో కలుషితమైపోయి చైనా, బంగ్లాదేశ్, భారతదేశం, pakistan వీటన్నింటిలో తాగునీరు, వ్యవసాయము పూర్తిగా దెబ్బతింటాయి. గంగానది లోపలికి రేడియేషన్ వచ్చింది అనుకోండి, బంగ్లాదేశ్లో ఉంటుంది ఇంపాక్ట్, వ్యవసాయం మీద, మత్స్య సంపద మీద మల్టిపుల్ డైరెక్షన్స్లో ఇంపాక్ట్స్ ఉంటాయి. ఒక్కటే బాంబు అండి, ఒక్క చిన్న అణుబాంబు అంటే 15 నుంచి 50 కిలోటన్నుల బాంబు ఒక నగరంలో పేలితే రేడియోధార్మిక ఫాలౌట్ సరిహద్దు దేశాల దాకా వ్యాపించే అవకాశం ఉంది, చైనా దాకా. సో చైనా వాడు అసలు ఊరుకుంటాడా pakistan అణుబాంబు వేస్తానంటే? ముందు వాడు వద్దురా నాయన, నువ్వు ఆగరా నాయన అంటాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తానే వేయడానికి భయపడుతుంది. ఆ వాడు వేశాడంటే మొత్తం వేరే దేశాలు కూడా వాడి మీద పడి రక్కుతాయి మొత్తం. అసలు భారతదేశం ప్రయోగించే లోపే వేరే పెద్ద పెద్ద దేశాలు వాడిని నాశనం చేసే ప్రయత్నం చేస్తాయి. పూర్తి అణుయుద్ధం కనుక వచ్చిందనుకోండి, ఇక ప్రపంచంలో చాలా చాలా దేశాలు, సామాజిక వ్యవస్థలు, ఆర్థిక వ్యవస్థలు, రాజకీయ వ్యవస్థలు, వాతావరణం మొత్తం పతనం అయిపోతాయి. నెక్స్ట్ పడబోయే ఒక్క అణుబాంబు, నెక్స్ట్ పడేటటువంటి అణుబాంబు చాలా పెద్ద సంచలనాన్ని సృష్టిస్తుంది, చాలా పెద్ద సమస్యలు తెచ్చిపెడుతుంది. అందుకే అణుబాంబులు ఉన్నటువంటి ఒక దేశంతో అణుబాంబులు ఉన్నప్పటికీ ఏ దేశం కూడా పెట్టుకోదు, కెలుక్కోదు. ఈవెన్ 1971 వార్ గురించి మనం మాట్లాడతాం చాలాసార్లు. ఇందిరమ్మ ఇందిరమ్మ అని చెప్పి తెగ లేపుతున్నారు నిన్న మొన్న. 1971లో మనం యుద్ధం చేసినటువంటి టైంలో pakistan దగ్గర అణు బాంబు లేదు, మన దగ్గర లేదు. 1974లో మన దగ్గరికి అణుబాంబు వచ్చింది. నిజానికి అప్పటికే 6 టెస్టులు చేయాల్సింది, ఒకటే టెస్ట్ కంప్లీట్ చేశారు. ఇంకా కొన్ని టెస్టులు కంప్లీట్ చేయాలి, అవి చేయలేకపోయారు అమెరికా వాళ్ళు పెట్టినటువంటి ఆంక్షల వల్ల. ఆ తర్వాత మళ్ళీ వాజ్పేయి గారు, కలాం గారు వీళ్ళు ఉన్నటువంటి టైంలో మిగతా టెస్ట్ కంప్లీట్ చేయగలిగారు. నెక్స్ట్ ఇంకా ఎక్కువ పవర్ ఉన్నటువంటి అణుబాంబును టెస్ట్ చేయగలిగారు. సో వాటెవర్ it is, ఆ టైంలో అవి అణుబాంబులు ఉన్న దేశాలు కావు, pakistan భారతదేశం రెండూ కూడా. ఇప్పుడు అణుబాంబులు ఉన్నటువంటి దేశాలు. ఒకటే బాంబు న్యూక్లియర్ వింటర్ క్రియేట్ చేయకపోవచ్చు, కానీ మల్టిపుల్ బాంబ్స్ పేలితే మాత్రం డెఫినెట్గా న్యూక్లియర్ వింటర్ క్రియేట్ అవుతుంది అన్నది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది అన్నది, ఫుడ్ చైన్, సప్లై చైన్ మొత్తం దెబ్బతింటుంది అన్నది ఇప్పటికే చాలా చాలా అంతర్జాతీయ దినపత్రికలలో చాలా సంవత్సరాలుగా వచ్చినటువంటి వ్యాసాలు, అలాగే జర్నల్స్ అవన్నీ చదివి వాటి ఆధారంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను మీకు. అంటే ఏంటి, pakistan భారతదేశం మీద ఒక అణుబాంబు వేస్తే ఏదో భారతదేశానికే నష్టము అని కాదు, చాలా దేశాలకు చాలా రకాల నష్టం ఉంటుంది రేడియో ధార్మిక ఫాలోట్ వల్ల, రకరకాల విషయాల వల్ల. అందుకనే పాకిస్తాన్కు క్లోజ్గా ఉండే దేశాలు, భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ను ఎగేసే దేశాలు కూడా అణుబాంబు జోలికి వెళ్ళవు అవి. ఇప్పుడు కూడా యుద్ధం ఎందుకు ఆగిపోయిందని మీరు అనుకుంటున్నారు తెలుసు కదా. భారతదేశము తన మిసైల్ దాడులను చేస్తూ అందులో కొన్ని మిసైల్ దాడులు సర్గోడా ప్రాంతంలో చేశాయి. సర్గోడా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని బద్దలు కొట్టాయి, ఆ చుట్టుపక్కల దాడులు చేశాయి. అక్కడ పాకిస్తాన్లో అణువాయుధాలను దాచుకున్న ప్రాంతాలున్నాయి. దాని మీద పడేసరికి అక్కడ రేడియో ధార్మిక శక్తి బయటికి లీక్ అవుతోంది. దాన్ని ఎలాగైనా ఆపాలి, అది దెబ్బతిన్నది, అక్కడ ఏమైనా తేడా కొడితే చాలా సమస్యలు వస్తాయి అని pakistan లబోదిబో అనేసరికి అమెరికా వాడిని ఇన్వాల్వ్ చేసి, అమెరికా వాడు కూడా ఒరే నాయన ఇది పరిస్థితి అని చెప్పేసరికి అప్పుడు భారతదేశం ఓకే నేను పాజ్ పెడుతున్నాను అని చెప్పింది. modi గారు ఎందుకు పాజ్ పెట్టారు? modi గారు ఏమైనా భయపడే మనిషి అండి? modi గారు ఏదో ఇందిరాగాంధీ కంటే పిరికివాడు అన్నట్టు ఏంటేంటో సృష్టిస్తున్నారు. అరే 26 మంది సామాన్యులు పహల్గాంలో మరణిస్తే pakistan మీదకి యుద్ధం చేయడానికి pakistan తీవ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి పారేసినటువంటి ఉక్కు మనిషి narendra modi గారు. ఇక మీకు నచ్చినట్టు మీరు ఒక్కొక్కరు pokని స్వాధీనం చేసుకోవాల్సింది, అక్కడ అది చేయాల్సింది, ఇక్కడ ఇది చేయాల్సింది అని చెప్పి మాట్లాడొద్దు. కొన్ని కొన్ని సీజ్ ఫైర్లు కొన్ని కొన్ని ఆగాయంటే దాని వెనక ఏమేమి ఉంటాయి లాజిక్లు మతలబులు కూడా ఆలోచించాలి. modi గారు భయపడే ప్రసక్తి లేదు. modi గారు ఎందుకు భయపడతారండి? ఇంత అద్భుతమైన సైన్యం మన భారత సైన్యం మన దగ్గర ఉన్నప్పుడు, కొత్త కొత్త ఆయుధాలు, అద్భుతమైన ఆయుధాలు, స్టెల్త్ హ్యామర్ రాడార్లను తప్పించుకొని వెళ్ళగలిగే స్టెల్త్ ఇటువంటివి మన దగ్గర ఉన్నప్పుడు, బ్రహ్మోస్ మన దగ్గర ఉన్నప్పుడు, సూపర్ క్రూయిజ్ క్షిపణులు మన దగ్గర ఉన్నప్పుడు, పడిందంటే టన్నుల కొద్దీ బరువున్న షిప్ కూడా బద్దలైపోయి పేలిపోయి మునిగిపోతుంది. అలాంటి క్షిపణులు మన దగ్గర ఉన్నప్పుడు, ప్రెసిషన్ గైడెడ్ టెక్నాలజీ మన దగ్గర ఉన్నప్పుడు, ఎక్కడ ఎవరిని ఎక్కడ ఏ టైంలో కొట్టాలో అంత పర్ఫెక్ట్ టార్గెట్ చేసి మరీ, కోఆర్డినేట్స్ సెట్ చేసి మరీ మిసైల్స్ దింపి మరీ లేపుతున్నారంటే అంత టెక్నాలజీ మన దగ్గర ఉండి మనం ఎందుకు భయపడతామండి? modi గారు ఎందుకు భయపడతారు? హిరోషిమా మీద లిటిల్ బాయ్ అనే అణుబాంబు అమెరికా వేసినప్పుడు ఆ అణుబాంబు యొక్క శక్తి ఎంత అంటే 12 to 18 kilotons మధ్యలో ఉంది. So on an average 15 kiloton అని చెప్పి పరిగణిస్తారు. 15,000 టన్నుల TNT పేలుడు శక్తికి ఇది సమానం అన్నమాట. ఈ బాంబు హిరోషిమా నగరంలో దాదాపు 90,000 మంది నుంచి 1,66,000 మందిని చంపింది, చాలా భూభాగాన్ని నాశనం చేసింది. మరి మన భారతదేశం దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి ఒక్కొక్క అణుబాంబు శక్తి ఎంతో తెలుసా? ఆ హిరోషిమా మీద పడినటువంటి బాంబు కంటే 5 రెట్లు 6 రెట్లు శక్తివంతమైనటువంటి బాంబులు మన దగ్గర ఉన్నాయి భారతదేశం దగ్గర. 50 కిలోటన్నుల శక్తి ఉన్న బాంబులు, 100 కిలోటన్నులు అంతకంటే ఎక్కువ శక్తి కలిగి ఉన్నటువంటి బాంబులు మన దగ్గర ఉన్నాయి. పైగా వాటిని చాలా దూరం లాంచ్ చేయగలిగే అగ్ని మిసైల్స్ మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ అండి, అగ్ని 5 5,000 నుంచి 8,000 కిలోమీటర్ల రేంజ్ ఉంటుంది. సముద్రంలో మనకు అరిహంత్ క్లాస్ సబ్మెరైన్స్ ఉన్నాయి. pakistan దగ్గర అణ్వాయుధాలను క్యారీ చేసి పేల్చగలిగే సబ్మెరైన్స్ లేవు, మన భారతదేశం దగ్గర ఉన్నాయి. ఎక్కడో సముద్ర గర్భంలో సబ్మెరైన్ ఉండి అందులో అణ్వాయుధాలు పెట్టుకుని కూర్చుని రెడీగా తిరుగుతూ ఉంటాం మనం. అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో ఎక్కువ తక్కువ నిలిగారనుకోండి వాళ్ళు, ఒకవేళ అణుబాంబు పడేటటువంటి పరిస్థితి కనుక వచ్చిందనుకోండి, ఆ తర్వాత ఇమ్మీడియట్గా పడేది మన సబ్మెరైన్ నుంచి కూడా వెళ్ళి దూసుకెళ్ళి పడవచ్చు. అది కరాచీ మీద పడవచ్చు, ఇస్లామాబాద్ మీద పడవచ్చు, ఎక్కడైనా పడవచ్చు, lahore లో పడవచ్చు. హిరోషిమా నగరం మీద పడినటువంటి ప్రభావం కంటే మల్టిపుల్ లెవెల్స్ ఆఫ్ ప్రభావం ఇప్పుడు ఉంటుంది. అంత భయంకరమైనటువంటి అణ్వాయుధాలు భారతదేశం దగ్గర ఉన్నాయి. ఆ విషయం వాడికి తెలుసు, pakistan వాడికి. ఆడేదో కాలు దూగుతున్నట్టు నేను వస్తా నేను వస్తా అని చెప్పి అంటున్నాడు. రా ఎయ్, నువ్వు ఎయ్యరా, నువ్వు నీకు దమ్ముంటే ఎయ్యరా చూద్దాం కానీ అంటున్నారు modi గారు. ఏంద్రా నీ బ్లాక్ మెయిల్స్ అని చెప్పి modi గారు ఆపారు అన్నట్టు దాని వెనక కారణాలు ఏంటి అనేది ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు కూడా modi గారు వార్నింగ్ ఇచ్చారు pakistan వాడికి, ఏంద్రా నువ్వు ఊ అంటే అంటే న్యూక్లియర్ న్యూక్లియర్ అని మాట్లాడుతున్నావు, నీ బ్లాక్మెయిలింగ్కు మేము భయపడము అని. అక్కడే మీనింగ్ వచ్చేసింది. ఏంటో తెలుసా? నీ న్యూక్లియర్ వెపన్స్ దాచుకున్న ఆ ప్రాంతం మీదే మేము దాడి చేశాంరా, అందుకని నువ్వు ఇప్పుడు యుద్ధం ఆపమని చెప్పి మా కాళ్ల వేళ పడ్డావు, బోరాన్ తెప్పించుకున్నావు ఈజిప్ట్ నుంచి. అసలు నువ్వు ఎక్కడ దాచిపెట్టావో అవి మాకు తెలుసు, నువ్వు ఎక్కడ పెట్టావో వాటిని కూడా మేము కొట్టగలం, అవసరమైతే బెదిరించగలం, నిన్ను ఏమన్నా చేయగలం. సో ఎక్కువ తక్కువ నీలిగావనుకో నెక్స్ట్ ఇంతకంటే డోసు డబుల్ ఉంటుంది అని చెప్పి modi గారి ఆ రెండు వాక్యాలలో ఉంది పూర్తిగా అండి. టెక్నాలజీ మీద అవగాహన, వాతావరణ పరిస్థితుల మీద అవగాహన, ప్రపంచం మీద అవగాహన, న్యూక్లియర్ బాంబు పడితే ఏమవుతుందని ఇంత అవగాహన ఉంది కాబట్టే narendra modi గారు అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఇంత అవగాహన ఉన్నా అంతకుముందు ప్రధానమంత్రులు మాట్లాడేవాళ్ళు కాదు డైరెక్ట్గా, అది తేడా. So let us respect Indian prime minister narendra modi గారు. ఒక ఐరన్ మ్యాన్, ఒక ఉక్కు మనిషి మన దగ్గర ఉన్నారు, అది మర్చిపోకండి. అదే విషయం. ధన్యవాదాలు.